హలో అందరికీ, నేను మీ రాధిక. ఇక్కడ వచ్చేసి నేను లంచ్ చేస్తున్నాను అనమాట. ఇది నేను మధ్యాహ్నం నుంచి తీసాను వీడియో, నిన్న సాయంత్రం వరకు తీసాను అనమాట. నైట్ వరకు నైట్ డీమార్ట్కి వెళ్ళాను, ఏం తీసుకున్నాను ఏంటి అనేది కూడా ఈ ఫుల్ వీడియోలోనే చూపించేస్తాను. నేనేం పెద్దగా తీసుకోలేదు. సో అవి కూడా అవి కూడా ఇప్పుడు చెప్తాను నేను మీకు, వీడియో చూస్తూనే ఉండండి. సో నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక చిన్న లైక్ వేసుకొని ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనే అనుకున్నాను, నేను నిన్న ఆల్రెడీ వీడియోలో చెప్పాను కదా, ఎవరైనా చూడకపోతే చూడండి. ఇలా రెంటల్ హౌసెస్ తీసుకునేటప్పుడు నాకు ఇలా జరిగింది, ఇలా చెమ్మొచ్చి ఇంట్లో ఇదంతా పాడైంది అని చెప్పి నేనే మా ఇంట్లో చెదలు ఇవన్నీ ఉన్నాయేమో ఇంకెవరికి లేవేమో చుట్టుపక్కల అనుకున్నాను. ఈ అపార్ట్మెంట్లో మోస్ట్లీ చాలామంది ఇళ్ళల్లో కామన్గా ఉన్నాయి అనుకుంటా చెదలు. అందరికీ అంటూనే ఉన్నారు మాకు ఉన్నాయమ్మ మాకు ఉన్నాయి అని చెప్పి. నేను పక్కన కూడా షూట్ చేశాను అనమాట. ఆ వీడియో క్లిప్ కూడా మీకు యాడ్ చేస్తాను చూడండి. పక్కన కూడా అందరూ అట్ల పెట్టెల్లో పెట్టుకొని బాక్సుల్లో, అండ్ బాగా ఎండొచ్చిన రోజు ఒకరోజు తీసి మొత్తం ఎండబెట్టుకుంటున్నారు అనమాట కొత్త కొత్త బట్టలు. ఇంకా నేను అదే చేయాలన్నమాట. బ్యాగ్స్లో పెట్టేసేసాను అన్నీ. బ్యాగ్స్లో పెట్టేసుకొని మనకి ఇలా ఎండ వచ్చినప్పుడు ఏంటంటే ఒక్కొక్కటిగా తీసుకొని బయట పెట్టుకోవటమే అప్పుడప్పుడు, ఎప్పుడన్నా మధ్యలో ఒకసారి. నిన్నైతే వేసుకొని బట్టలు కూడా ఉతికి ఆరేసామన్నమాట. ఇక తప్పదు, అక్కడ ఉన్నాయి కదా, స్మెల్ అసలు దారుణమైన బ్యాడ్ స్మెల్ అనమాట. ఆ స్మెల్ భరించలేక నేనైతే ఉతికి ఆరేసి ఎండలో బాగా ఆరిపోయాక తీసి బ్యాగ్లో పెట్టేసేసుకున్నాను. ఇక నిన్న ఈవినింగ్ అయితే డీమార్ట్కి వెళ్ళిపోయాను. సాధ్విని కూడా నిన్న డీమార్ట్కి తీసుకెళ్ళాను. ఫస్ట్ టైం అనమాట మా పాపని తీసుకెళ్ళటం కూడా. నేను ఎప్పుడు డీమార్ట్కి ఎప్పుడు తీసుకెళ్ళలేదు, ఒక్కసారి ఏమో రిలయన్స్ ఫ్రెష్కి తీసుకెళ్ళా. ఎందుకంటే వాళ్ళు అన్ని ఐటమ్స్ చూసినప్పుడు ఏది లాగేస్తారు అని చెప్పి భయం ఉంటుంది అనమాట. ఇక స్టార్టింగ్లోనే బిస్కెట్స్ ఉన్నాయి. నేను ఇంటికి వెళ్తున్నాను ట్వంటీ ఫిఫ్త్, సో అందుకే కొన్ని బిస్కెట్స్ తీసుకున్నాను అనమాట. మా నాన్న కొంచెం ఇష్టంగా తింటారు బిస్కెట్స్, అందుకని చెప్పి నేను బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకున్నాను.
తీసుకుందాం, వెళ్ళిపోదాం పైకి.
డీమార్ట్లో కొంచెం ప్రైస్ తక్కువ అనిపిస్తుంది.
మర్చిపోయా.
మీరు ఎప్పుడైనా ఒకటి గమనించండి, డీమార్ట్లో సరుకుకి అండ్ బయట ఉండే సరుకుకి కొంచెం క్వాలిటీ అలా అయినా తేడా ఉంటుంది.
ట్రాలీతో వెళ్ళొచ్చు, ఏం కాదు.
నేను ఎప్పుడు గమనిస్తూనే ఉంటాను. నేను ఎప్పుడు వన్ థర్టీ రూపీస్ అనమాట పల్లీలు, కానీ అవే పల్లీలు పల్లీలు కొంచెం బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. ఆ ర్యాక్స్లో పెట్టి ఉంచుతారు కదా, కొంచెం లావుగా కూడా ఉంటాయి ఆ పల్లీలు. వన్ సిక్స్టీ సిక్స్ ఏమో ఉందన్నమాట. అక్కడికక్కడే ఎంత వేరియేషన్ ఉందా అనిపించింది. అంటే ఒకటేమో అక్కడ కనిపించేటట్టు తక్కువ ప్రైస్లో పోసేది, మిడిల్ క్లాస్ వాళ్ళు కొంచెం అట్రాక్ట్ అవుతారు అవి తీసుకోవటానికి అని చెప్పి తక్కువ రకమయ్యి అక్కడ డబ్బాల్లో డంప్ చేస్తారనమాట.
ఆహా, వద్దు నాకు ఎండుకలు పోతాం కూడా ఉన్నాయి ఇంట్లో.
మంచివి కొంచెం బాగున్నాయి అనుకున్నవి ప్యాకెట్స్లో ప్యాక్ చేస్తారు, అవి కొంచెం రేట్ ఎక్కువ పెడతారనమాట.
ప్లాస్టిక్ బాక్సులు ఉంటాయి కదా, ఇవి కాదు, ప్లాస్టిక్ బాక్సులు ఉంటాయి కదా పెద్దవి ట్రాలీ.
నాకు అదే అనిపించింది. నిన్న పల్లీలు డం డబ్బాల్లో డంప్ చేసి ఉంటాయి కదా, అవి తింటే కొంచెం టేస్ట్ అసలు బాగాలేవన్నమాట, యావరేజ్గా ఉన్నాయి టేస్టు. నాకెందుకు అంత మంచిగా అనిపించలేదు అనమాట. కొన్ని కొన్ని అలాగే అనిపిస్తాయి. ఇడ్లీ రవ్వ కూడా అంతేం బాగోదు డీమార్ట్లో, లావుగా అనిపిస్తుంది. నేను చాలాసార్లు మా ఇంట్లో వాళ్ళందరూ అంటున్నా కానీ ఏముందిలే అని చెప్పి అదే తీసుకొచ్చేదాన్ని. కానీ బయట తీసుకొచ్చుకుంటున్నా. డీమార్ట్లో అయితే థర్టీ ఎయిట్ రూపీస్ ఏమో పడిద్ది, బయట వచ్చేసి forty eight rupees, ten rupees change తేడా వస్తుంది.
ఇది వన్ ట్వంటీ ఏముంది ఇందులో?
కానీ చాలా బాగుంటుంది అనమాట బయట ఉండే ఇడ్లీ రవ్వ డీమార్ట్లో కన్నా. కానీ ఏంటంటే కొన్ని కొన్ని సరుకులు మనం అనుకుంటాము చాలా తక్కువ పడతాయి చాలా తక్కువ పడతాయి అని చెప్పి, చాలా తక్కువ అని చెప్పి మనం ఎక్కువ ఎక్కువ తీసుకుంటాం, అక్కడే బిల్ ఎక్కువైపోతుంది.
ట్వంటీ ఫైవ్ అంట.
ఇంక ఇక్కడ బౌల్స్ అన్నీ చూస్తూ ఉన్నాం. మాకు అసలు ఇలాంటివి ఏం అవసరం లేదు. ఇంతకుముందు చూపించిన ప్యాక్ కూడా ఎంత one twenty rupees one twenty five rupees ఉందన్నమాట. ప్యాక్ పౌచ్ కూడా నిజంగా పౌచ్లో ఏముందో వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అంటే కొంచెం ఏంట్రా బాబు అనిపించింది.
వద్దు వదిలి, ఏం చేసుకుంటాం.
ఎందుకంటే మనం అలాంటివి చూడకుండానే తీసేసుకుంటాం.
ఇవో కొంచెం పిల్ల లాగేయమురా.
ఈ బాక్సులు కూడా కొంచెం వెరైటీగా ఉన్నాయన్నమాట. ఇవి కూడా అంతే వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్.
ఓపెన్ చేయి.
ఇప్పుడు నేను మళ్ళీ చిన్న చిన్నవి కూడా చూపిస్తా.
ఏదో ఊరక అట్లా షో పీస్ ఇది బాగుంది కానీ ఎయిటీ నైన్ అంటే ఏం చేసుకునేది అసలు.
అవైతే ఎయిటీ ఫైవ్ రూపీస్ ఏమో పడినాయి పౌచ్లు, చిన్న చిన్న పౌచెస్. సో ఇదే ఈ పౌచ్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అంట. అసలు ఏం చేసుకుంటాంలే వద్దులే అని చెప్పి అక్కడ పడేసామన్నమాట.
అమ్మ ఇలాంటివి పెట్టి డబ్బులు గుల్ల గుల్ల చేసుకోవటం.
ఇంకా కొన్ని కొన్ని పోపులు పోసుకునే ఇవన్నీ ఉన్నాయి. కానీ నాకు ఇలాంటివి ఏం అవసరం లేదు. అండ్ నేను అవసరం లేకుండా మ్యాక్సిమం ఏం కొనను డీమార్ట్లో కానీ ఎక్కడైనా సరే అవసరం లేకుండా ఏం కొనను.
టూ ఫార్టీ కొంచెం పడతాయిలే ఎలా అయినా.
లేస్ ప్యాకెట్ కూడా నేను బయటే కొనుక్కుంటాను తప్పితే ఎప్పుడో తినాలనిపించింది.
ఇది కూడా హండ్రెడ్ వన్ ట్వంటీ నైన్
రేరుగా అవి తెచ్చాం కదా అని తింటూనే ఉంటాము. అందుకని చెప్పి అసలు వాటి జోలికి వెళ్ళను. నేను ఒకవేళ డీమార్ట్కి వెళ్తే తెచ్చేది ఏదైనా ఉంటుంది చీజ్ పాప్కార్న్ తీసుకొస్తాను. కానీ చీజ్ పాప్కార్న్ మనం బయట తినే చీజ్ పాప్కార్న్కి ఇక్కడికి కొంచెం డిఫరెంట్ ఉంటుంది.
పెద్దది ప్లాస్టిక్ బాక్స్ బట్టలు పెట్టుకోవడానికి కావాలి.
ఎందుకంటే చీజ్ ఎక్కువ వేసినట్టు ఉంటుంది కానీ టేస్ట్ ఏంటంటే మెత్తగా అయిపోయినట్టు ఉంటుంది, అంత క్రిస్పీగా ఉండవు అనమాట. మనం థియేటర్లో తినేంత బాగుండవు. డీమార్ట్లో పర్లేదు బాగానే ఉంటాయి. మనలాంటి వాళ్ళం ఇక్కడ డీమార్ట్లో తింటే బెస్ట్ చీజ్ పాప్కార్న్ కావాలి అనుకుంటే మాత్రం. నేను తీసుకుంది అయితే ఈ బాక్స్ అనమాట. మా సాధ్వి బట్టలు ఏంటంటే నేను ఇప్పుడు దాకా ఒక బుట్టలో పెట్టేదాన్ని. ఇప్పుడు ఏంటంటే తను కొంచెం పెద్దదైంది కదా, లాగి పడేస్తూ ఉందన్నమాట, లాగేస్తూ ఉంది ఆ బట్టల్ని. రోజు సర్దుకోవడం కన్నా ఒకసారి ఇది తీసేసుకుంటే నాకు బాగా యూజ్ అవుతుంది కదా అని ఫస్ట్ ఇది చూశాక ఇంకోటి కూడా తీసుకోవాలన్నమాట. ఇది ఫైవ్ హండ్రెడ్ పడింది నాకు. ఇంకోటి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది కూడా ఫైవ్ హండ్రెడే. కానీ నాకు ఇది ఎందుకో నచ్చలేదు ఈ బుట్ట, అందుకని చెప్పి నేను ఈ క్లిప్స్ ఉన్నదే పక్కన వైట్ కలర్ కనిపిస్తుంది కదా ఆ బాక్సే తీసుకున్నాను ఫైవ్ హండ్రెడ్ పెట్టి.
ఇవి ఫోర్ నైంటీ నాలుగు డబ్బులేం లేవు కదా.
నేను ఇంకోటి కూడా తీసుకోవాలి ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు అంత మనకు అవసరం లేదులే అని చెప్పి వదిలేసాను. దీంట్లో ఆల్మోస్ట్ ఒక టెన్ శారీస్ పడతాయేమో, నా దగ్గర ఒక టెన్ శారీస్ ఉన్నాయి అనమాట. ఏదో ఒక రోజు నా శారీస్ కలెక్షన్ కూడా మీకు చేసి చూపిస్తాను. నేను సింపుల్గానే కొనుక్కుంటాను తప్పితే మన దగ్గర ఏం భారీ బడ్జెట్లు ఉండవు కదా, నేను అందుకే చేయడానికి అంత ఇష్టపడను. ఈసారి ఎప్పుడైనా ఒకరోజు కంపల్సరీ మీకు చేసి చూపిస్తాను. ఈ బాక్స్ తీసుకొని వచ్చాను అనమాట. తన బట్టలన్నీ మ్యాక్సిమం ఇందులో పడి పడతాయి అనమాట. తన డైలీ వేర్ ఏదైతే వేసుకుంటుందో మా పాప ఒక ట్వంటీ పేర్స్, ఒక ఒక ఫిఫ్టీన్ పేర్స్, ఒక ట్వంటీ పేర్స్ ఉంటాయి అనమాట రోజు వేసుకునే. అవి ఇందులో ఈజీగా సరిపోతాయి. సో అందుకే తీసుకున్నాను అనమాట నేను ఇది. ఎవరికైనా సరే షెల్ఫ్లు లేవు, ఇలా షెల్ఫ్లు స్మెల్ వస్తున్నాయి అనుకున్నప్పుడు ఇక ఇదే ఆప్షన్, ఇంకెంతకు మించి ఆప్షన్ కూడా లేదని నాకు అనిపించింది. ఇందులోనే పెద్దది ఉందన్నమాట, థౌజండ్ ఏమో ఉంది. సో ఇంకా అది నేను తీసుకోలేదు. ఇక్కడైతే మా సాధ్వికి నవ్వుతూ బొమ్మలు చూపిస్తూ ఉన్నాను అనమాట, చూడరా అని చెప్పి స్పెట్స్ పెట్టి చూపించాను. అదే కళ్ళజోళ్ళు ఉంటాయి కదా ఫిఫ్టీ రూపీస్, అవి పెడితే అసలు లాగేస్తుంది. అంతకుముందు రెండు తెచ్చాము, అవి వేస్ట్ అయిపోయినాయి అనమాట. సరే ఇప్పుడు కొంచెం పెద్దదైంది కదా చూద్దామని చెప్పి పెడితే ఇప్పుడు కూడా ఇష్టపడలేదు.
కుక్కర్ ఇచ్చిందారా?
సో అందుకని చెప్పి వదిలేసేసాను అనమాట, తీసుకోలేదు తనకంటూ ఏమీ.
సరే చూద్దాం పాండి.
అక్కడ బొమ్మలు అవన్నీ చూసాము కానీ అసలు ఏం తీసుకోలేదు. ఎందుకంటే ఇప్పుడు తనేం అడగటం లేదు మనల్ని, అడగనప్పుడు అనవసరంగా. ఇప్పటికే చాలా ఉన్నాయి తనకి, అసలు ఆడదు ఆ బొమ్మలతోటి, మనతో ఆడుకుంటుంది తప్పితే. అందుకని చెప్పి నేను అసలు ఏ బొమ్మలు తీసుకోలేదనమాట, సారీ.
సాధ్వికి ఏమైనా టాయ్స్ తీసుకోనా?
కానీ నేను మీకు చూపిస్తాను చూడండి.
ఉన్న వాటితో అస్సలు ఆడదురా.
కానీ ఇప్పుడు డీమార్ట్లో కొన్ని కొన్ని ప్రైజెస్ పెరిగినట్టు అనిపిస్తున్నాయి. అంతకుముందు కొన్ని కొన్ని ట్వంటీ అలా ఉండేవి, ఇప్పుడు థర్టీ ఫైవ్ అలా అయినాయి అనమాట ప్రైజెస్.
నడిచిద్ది కాకపోతే పరిగెత్తదు కానీ.
నాకు నాకు అనిపించింది నేను ఈ మధ్య అసలు వెళ్ళలేదు డీమార్ట్కి.
లాగటం వాడి దేవుడు, లేకపోతే వాడు పరిగెత్తుతున్నాడు, పట్టుకోవడం కష్టం.
ఆల్మోస్ట్ ఒక సిక్స్ టు సెవెన్ మంత్స్ నుంచి ఇక్కడికి వచ్చిన స్టార్టింగ్లోనే ఏమో ఒకసారి డీమార్ట్కి వెళ్ళినట్టున్నా అంతే.
అవుతుంది అనుకుంటా.
ఇక్కడ నాకు వచ్చాక న్యూ ఫ్రెండ్స్ అయింది అయితే ఈ ఆంటీ అనమాట. ఇక్కడ బాగా హెల్ప్ఫుల్గా నాకు ఈ ఆంటీ బాగా ఫ్రెండ్ అయ్యారు ఇప్పుడిప్పుడు. అంతకుముందు నేను స్టార్టింగ్లో కూడా చాలా వీడియోస్లో చెప్పాను ఇక్కడ అసలు ఎవరూ కనిపించరు అని చెప్పి. ఇప్పుడు మా అపార్ట్మెంట్ మా ఫ్లాట్ ఎదురే ఉంటారనమాట ఈ ఆంటీ గారు. సో బాగా ఫ్రెండ్ అయ్యారనమాట సాధ్వితో కానీ నాతో కానీ. ఇప్పుడు ఇక్కడ నుంచి మూవ్ అవ్వాలంటే అదొక బాధ, మంచిగా ఫ్రెండ్ అయ్యారు. ఇక్కడ ఈ ఇల్లు బాగాలేదు కానీ మూవ్ అవుదామని నాకు అనిపిస్తుంది, కానీ ఇక్కడ ఫ్రెండ్ అయ్యారు. మళ్ళీ ఎక్కడికైనా వెళ్తే అవుతారో లేదో, మళ్ళీ ఇంకెంత టైం పట్టిద్దో మనం కనెక్ట్ అవ్వటానికని నాకు ఒక ఐడియా నాకు ఒక ఐడియా అలా అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. నాకు డీమార్ట్లో బట్టలు కూడా కొంచెం చీప్గానే అనిపిస్తాయి క్వాలిటీ, ఎందుకనో కానీ ఒకటి రెండు వాషెస్ అయ్యాక దోకిడిచిపోయినట్టు ఏదో పాతవిలాగా అనిపిస్తాయి అనమాట. సో అందుకే నేను అంత ప్రిఫర్ చేయనప్పుడు తెస్తే లెగ్గిన్స్ తీసుకొస్తాయి. ఇవాళ కూడా నేను వైట్ లెగ్గిన్ తీసుకున్నాను అనమాట. లెగ్గిన్స్ తప్పితే నేను అంతగా తీసుకున్నాను. ఎవరైనా తీసుకోవాలనుకుంటే షర్ట్స్ ప్రిఫర్ చేయండి, పర్లేదు షర్ట్స్ తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ కుక్కర్ సౌండ్ వినిపిస్తుంది కదా, విజిల్ సౌండ్, అదైతే మాదే కాదు అసలు, ఇక్కడ అపార్ట్మెంట్లో వస్తుంది. అదే బాగా క్లారిటీగా వినిపిస్తుంది, ఎదురు మరి పక్కన వస్తుంది అనమాట. ఇంకా పిల్లలు కూడా క్యూట్ క్యూట్గా ఉన్నాయి కానీ నాకు అసలు అవసరం లేదు, ఎందుకంటే డిమార్ట్లో అసలు నేను తీసుకోను బట్టలు ఎక్కువ. బేబీ హగ్ అని ఇలాంటివి తీసుకుంటే ట్రెండ్స్ మ్యాక్స్లోకి వెళ్తాను, ఇక్కడ అంతగా తీసుకుని, ఎందుకంటే కొంచెం క్వాలిటీ అంత బాగోవు. సో అందుకే తీసుకో అనమాట. ఇక్కడ బై వన్ గెట్ వన్ పెట్టారు. సాఫ్ట్ సాఫ్ట్ టచ్ ఏమో సాఫ్ట్ టచ్ అసలు యూజ్ చేయమన్నమాట, ఎక్కువ కంఫర్ట్ ఇలాంటివి యూజ్ చేస్తాను నేను కూడా. అయినా నా దగ్గర ప్యాకెట్స్ అవన్నీ ఉన్నాయి, నాకు అవసరమైన కొన్ని బిస్కెట్ ప్యాకెట్స్ అండ్ డబ్బా మాత్రమే అవసరం. ఒక ఆయిల్ ప్యాకెట్ ఏమో తీసుకున్నా, ఒక ఇంకోటి ఉంటుంది కదా నీమ్ ఆయిల్ బండలు తుడిచేది. సో అంతే, అంతకు మించి నేనేం తీసుకోలేదనమాట. నేను త్వరలో మైక్ తీసుకోవాలనుకుంటున్నా. ఒక మంచి మైక్ మీకు ఏదైనా తెలిస్తే సజెస్ట్ చేయండి. అంటే నా వీడియోస్ ఎవరు చూడర్లేండి, ఒకవేళ ఎవరైనా చూసి నచ్చితే సజెస్ట్ చేయండి ఒక మంచి మైక్, నేను కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఇదిగో ఇలా చూడండి అపార్ట్మెంట్లో ఇలా ఎవరో సిచ్యువేషన్స్ జరుగుతూ ఉంటాయి కదా, అవి ఈ వీడియోలో యాడ్ అయిపోతూ ఉన్నాయి అన్నమాట తెలియకుండానే. సో అందుకు డీమార్ట్లో మధ్యాహ్నం అప్పుడు వెళ్తేనే బెస్ట్, నైట్ కన్నా కానీ కుప్పలు తెప్పలు ఉంటారు, అన్నీ ఒక ఎత్తు అయితే బిల్లింగ్ ఇంకో ఎత్తు అనమాట. సో అలా సరదాగా తీసుకుని మా సాధ్వి కూడా బాగా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఎక్కడికైనా బయటకు తీసుకెళ్తే బాగా కోఆపరేట్ చేస్తుంది. అలా సరదాగా డీమార్ట్కి వెళ్ళి నాకు కావాల్సినవి తీసుకున్న ఎయిటీన్ హండ్రెడ్ బిల్ అయిందనమాట. ఆల్మోస్ట్ సెవెంటీన్ సెవెంటీ నైన్ ఏమో అయ్యింది, ఎయిటీన్ హండ్రెడ్ దా బిల్ అయిందనమాట. నచ్చితే like, share, subscribe to my channel. Thank for watching guys. Bye guys.